హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయే ఐటమ్స్ వచ్చేసి నేను చాలా వెరైటీగా, సింపుల్గా, మంచి టేస్టీగా ఉంటుంది ఐటము. ఐటమ్ ఏంటంటే మెత్తలతో మెత్తలు మామిడికాయ ఫ్రై. దీంతో పాటుగా మనం మునక్కాయ చింత చిగురుతోని మనం మెత్తల కూర కూడా వేయబోతున్నాము. ఎలా చేయాలనేది చూపిస్తాం మీకు, చూడండి. ఇప్పుడు మనం ముందుగా మామిడికాయలు కట్ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకొని చూశారు కదా, ముందుగా మామిడికాయలు చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఇట్లా బొడ్లు కట్ చేసుకోవాలి, జీవుడు ఏం లేకుండా. ఆల్రెడీ మనం శుభ్రంగా కడుక్కున్నాము, అయినా కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇది చూసారు కదా, ఈ సైజులో ముక్కలు సరిపోతాయి. మరి ఎక్కువ దొడ్డు దొడ్డు ఉంటే కూడా మనకు మిక్సీలో పేస్ట్ కావు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మెత్తలు అయితే బజార్ నుంచి తెచ్చుకున్నాం ఇవి. అయితే దీంట్లోకి ఏమేమి మసాలాలు కలపాలో ఇప్పుడు వేస్తా చూడండి. ముందుగా ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాము, కొంచెం చిటికెడంత పసుపు వేసుకున్నాము, కొంచెం గరం మసాలా వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూను, ఒక టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, ఒక టీ స్పూ ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇది జీలకర్ర మెంతుల పౌడర్. ఇది కొంచెం ఒక టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇది కారము. మనం పేస్ట్ చేసుకున్నది ఉంది కదా, మ్యాంగో పేస్ట్. ఇది ఇది మ్యాంగో పేస్ట్ మొత్తం వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీన్ని మసాలా తట్టించి మంచిగా పెట్టుకోవాలి.
చూసారు ఫ్రెండ్స్, ఇట్లా మసాలా పట్టించుకోవాలి. వన్ కేజీ మెత్తలు ఇవి. వన్ కేజీ మెత్తలకు నాలుగు మామిడికాయలు వేసిన ఒక చూసారు కదా, మసాలా కూడా చూసారు కదా ఏమేమి కలిపింది. ఇలా వేసుకోవాలి. ఇలా మంచిగా మసాలా పట్టించినాక మనం కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ కార్న్ఫ్లోర్, ఇది కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం ఇది వచ్చేసి మైదా ఫ్రెండ్స్. ఇది మైదా మాత్రం కొంచెం వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మూడు భాగాలు వేసుకుంటే మైదా ఒక భాగం వేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నా ఫ్రెండ్స్ అంటే తినడానికి కూడా బాగుంటాయి, క్రిప్సీ కూడా తినొచ్చు, మనం పులుసు అంటే పులుసు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మంచి పకోడీ టైప్ చేస్తున్నా, చాలా అద్భుతంగా కూడా టేస్ట్ కూడా. మామిడికాయ చిగురుతో చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ కూడా. చూడండి, ఇలా కలుపుకోవాలి. మన పిండి అనేది అన్ని ముక్కలకు కలవాలి, లేదంటే మసాలా కూడా ఊసిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మంచిగా మసాలా పట్టి చేసినాం. దీనికి ఒక పదిహేను నిమిషాలు మ్యాగ్నేట్ అవుతుంది. ఇంక ఎందుకంటే ఉప్పు కారం మనం పెట్టిన మ్యాంగో ఉంది కదా, మ్యాంగో పేస్ట్, అది మంచిగా పడుతుంది మసాలా. మనం ఇప్పుడు ఆయిల్ ముట్టి కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ పుట్టించుకుందాం. ఫ్రెండ్స్ కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం దేవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మరి ఆయిల్ తక్కువ పోసుకుంటే కూడా మనకు దేవానికి ఇబ్బంది అవుతుంది. వన్ కేజీ ఆయిల్ వేసిన నేను, వన్ కేజీ మెత్తల కోసానికి వన్ కేజీ ఆయిల్ వేసిన. కంపల్సరీ ఉండాలి ఆయిల్, ఎందుకంటే ఆయిల్ లేకుంటే అవి విడిపోవన్నట్టు, ఒకదానికి ఒకటి విడిపోవాలి మనం ఫ్రై చేస్తుంటే కూడా. చూసారు కదా, నూనె అయితే గరం అయిపోయింది. చూడండి బాగా ఇట్లా మసులుతుంది నూనె. ఇలా మసలాలే, నూనె హీట్ లేకుండా ముందు ఫస్ట్ వేసేస్తే మనం పెట్టిన ఈ మసాలా అనేది ఊసిపోతుంది. ఇట్లా మసాలా ఉంది కదా, ఈ మసాలా ఊసిపోతుంది. అందుకోసానికి నూనె హీట్ అయినాకనే వేసుకో వేసుకోవాలి, ఒక్కొక్కటి వేసుకోవాలి, అన్నీ కలిపేయద్దు. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. చూశారు కదండి, ఇలా మనం ఫ్రై చేసినప్పుడు కూడా విడిపోయి ఉండాలి. మనం పట్టు పట్టుకున్నా కూడా విడగొట్టుకోవాలి మనం, ఎందుకంటే విడగొట్టుకుంటే మనకు ఫ్రై కూడా మంచిగా అవుతుంది. ఆ ముళ్ళు అనేది కూడా మనకు క్రంచి క్రంచీలో ఉండి ఏమవుతుంది అంటే మొత్తం కరిగిపోతుంది, ముళ్ళు కూడా తినేసేయచ్చు. అసలు దీనికి చిన్న ముళ్ళు అనేది ఉండదు, చిన్న సన్నటి ముళ్ళు తినేయచ్చు అట్లా కూడా. ఇంకా తినరాని వాళ్ళు ఉంటే ఇంత ఇంత మంచిగా ఫుల్ ఫ్రై అయిపోయింది అనుకో. చూశారు కదా, ఇక్కడ చిన్న ముళ్ళు ఉంది, ఇక్కడ చిన్న చూశారు కదా, చిన్న ముళ్ళు అనేది చిన్న ముళ్ళు అనేది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకెవరైనా తినొచ్చు అప్పుడు. చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిది ఇది.
చాలామంది అయితే బాలంతలు ఇట్లా బాగా తింటారు, బాలంతలు తింటారు. కంటి సూపు తక్కువ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తింటారు. చేప చేప ఏంటంటే ముళ్ళుతో తింటేనే చేప హెల్త్కి మంచిది. కాకపోతే మనం ముళ్ళు చేప పెద్దగా ఉంది అనుకో, ముళ్ళు పెద్దగా ఉంటుంది కాబట్టి తినలేము. ఇట్లా చిన్న చేపలు అయితే ఏంటంటే ముళ్ళుతో తినొచ్చు. ముళ్ళుతో తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. డాక్టర్స్ కూడా చెప్తుంటారు చేపలు తినండి మంచిది, చేపలు తినండి మంచిదని. కాకపోతే మనకు చాలామంది ఏం చేస్తారంటే పెద్ద చేపలు తెచ్చుకొని ఖాళీ మాంసమే తింటారు. ఈ చిన్న చేపలు ముళ్ళుతో తింటేనే హెల్త్కు మంచిది అన్నట్టు లెక్క. అందుకోసానికి ముళ్ళుతో తినాలి చేప ఏదైనా. కాకపోతే పెద్దది తినలేం కదా, చిన్నదైతేనే తింటాం. చూశారు కదా, ఈ కలర్ వచ్చేసినట్టు తీసేసుకోవాలి మనం. ఈ కలర్ వచ్చేసి తీసేస్తే కూడా బాగుంటుంది. ఎంతకన్నా ఎక్కువ నల్ల అయితే కూడా చేదు వచ్చేస్తుంది మనకు. చేప పులుసు చేసినా సరే ఫ్రై అయినా చేదు వస్తుంది. ఈ కలర్ సరిపోతుంది మనకు. కరెక్ట్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ కలర్ తీసేసుకోవాలి. ఫ్రై ఐటమ్ ఎప్పుడే కానీ ఇట్లా ఫ్రై చేసిన పెట్టిన ఎంబడే మూత వేయద్దు. మూత వేస్తే ఏంటంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. క్రంచిగా ఉండాలంటే ఓపెన్గానే పెట్టాలి ఒక పది నిమిషాలు చల్లగా అయిన దగ్గర. తర్వాత మూత వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాయండి మనకి. ఇప్పుడు ఇవి కూడా సెకండ్ రౌండ్ వేసినాం, ఈ రౌండ్ కూడా అయిపోయింది. చూసారు కదా, కరెక్ట్ కలర్ వచ్చేసినాయి ఇవి. ఇంతకన్నా ఎక్కువ ఇంకా బ్లాక్ కావద్దు. మెత్తలు మెత్తలకు కంపల్సరీ కరివేపాకు ఉండాలి ఇలా. ఇప్పుడు దీనిపైన ఏం చేసుకోవాలంటే మనం మసాలాలు చూపిస్తాం, ఏమేమి మసాలాలు వేసుకునేది. ఇది వచ్చేసేయండి బ్లాక్ సాల్ట్. ఇది లైట్గా మసాలా మంచిగా టే క్రిప్సీ ఉన్నందుకు టేస్టీగా ఉండాలంటే ఈ బ్లాక్ సాల్ట్ ఇది చూశారు కదా. ఇది వచ్చేసి ఆమ్చూర్ పౌడర్. ఇది చేసాం కదా, దీన్ని ఎండబెట్టి తయారు చేసిన పౌడర్ అనుకోండి ఇది. ఇది వచ్చేసి కారము, ఇది వచ్చేసి లైట్ గరం మసాలా, వచ్చేసి మనకు ధనియా పౌడర్. ఇది ధనియా పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలనుకోండి.
లైట్గా సాల్ట్ కూడా వేసుకుంటున్నాం. మళ్ళీ బ్లాక్ సాల్ట్, ఇది వైట్ సాల్ట్. ధనియాల కమ్మటి వాసన కూడా వచ్చేస్తుంది అప్పుడే. అయిపోయినా చూశారు కదా, మనకు క్రిప్సీగా క్రంచీగా ఉంటాయి ఇవి. దేంట్లోకైనా పిల్లలకైనా కూడా చాలా మంచిది, బాగా ఇష్టపడతారు ఇట్లా క్రంచీగా ఉంటే కూడా. ఏ కలర్ లేకుండా ఇట్లా మ్యాంగోతో చేసుకున్నాం కాబట్టి మామిడికాయ మెత్తళ్ళు అంటారు దీంట్ని. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ చూద్దాం మనం. చూసారండి, మ్యాంగో మెత్తల ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మన టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పేస్తాను మీకు. క్రంచీ క్రంచీగా ఉన్న మెత్తల పకోడీ ఇది. మామిడికాయతోని అద్భుతమైన టేస్ట్ ఇది. ఇలా వేస్తే పిల్లలు కూడా చాలా మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు. పిల్లలకైనా బాలింతలకైనా ఎవరికైనా సరే కంటికి హార్ట్కు కూడా చాలా మంచిది. డాక్టర్స్ తినమనేది కూడా ఇవే. మీరు రోజు తినండి, ఇలా రోజు చేసుకుంటే రోజు చేసుకోండి, మీ ఇష్టం, వీలున్నప్పుడు చేసుకొని తినండి. ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. ఓకేనా, చూద్దాం. సో కరకర ఆడిపోతుంది, సౌండ్ కూడా కరం కరం వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. చేసుకొని తినండి. నన్ను నేర్చుకోండి మీరు కూడా. మీకు లైక్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నీకు ఇంకా ఏమైనా వెరైటీ కావాలంటే చెప్పండి, చేసి చూపిస్తాను మీకు.